ప్రకాశం జిల్లా పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పడం లేదు. పెద్ద బస్టాండ్ సెంటర్లో ఉదయం నుండి రాత్రి వరకు అనేక మంది దర్శి, ఒంగోలు వైపు వెళ్లే ప్రయాణికులు, విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. బస్సుల కోసం నిలబడి నిలబడి ఎదురు చూస్తూ ఉంటారు. కనీసం కాసేపు కూర్చోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. మండుటెండైనా జోరు వానైనా తలదాచుకోవడానికి షెల్టర్ లేదు. ఆ ప్రాంతంలో పండ్ల వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకున్న తడికల నీడన తలదాచుకుంటున్నారు ప్రయాణికులు, విద్యార్థులు. ఆ ప్రాంతంలో మహానుభావుల విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వారి పేరు మీదనే ఏదైనా షెల్టర్ ఏర్పాటు చేసి కూర్చునే బల్లాలు కూడా ఏర్పాటు చేస్తే అందరికీ మేలు చేకూరుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.